ఖమ్మం పట్టణ పరిస్థితి ప్రాంత ప్రజలందరికీ ప్రత్యేకమైన మనవి చేస్తున్నాను ప్రతి నెల పాల్పృథ్వీ మినిస్ట్రీస్ వారి సారథ్యంలో ఖమ్మం పట్టణంలో రెండవ మంగళవారం ఉదయం తొమ్మిది గంటలకి పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతూ ఉంటుంది కానీ కొన్ని దినాలుగా ఖమ్మం పట్టణంలో కురిసిన వర్షాలు కావచ్చు పొంగుతున్న కాలువలో నదుల ప్రవాహాన్ని బట్టి ఆ ప్రాంతం అంతా కూడా నీటి చేత మునిగిపోయి ప్రజలందరూ చాలా బాధపడుతున్నారు ఇటువంటి సమయంలో మేము ఆరాధన జరిపిస్తున్న స్థలం కూడా నీటి ప్రవాహం చేత మునిగిపోయినది దాని కారణంగా సెప్టెంబర్ మాసంలో జరగవలసిన ఆరాధనను అశుద్ధాత్మ పేలాభిషేక ఆరాధనను వాయిదా వేయడం జరిగింది తాత్కాలికంగా నిలిపివేస్తున్నాం తిరిగి మరలా ఇది అక్టోబర్లో ప్రారంభమవుతుంది ఏ సమయంలో ప్రారంభమవుతుంది ఎక్కడ ప్రారంభమవుతుందని వివరాలన్నీ తర్వాత వీడియోస్లో మీకు అందజేస్తాము దయచేసి ఈ పఠనం కొరకు అందరూ ప్రార్థించండి అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయ పురుకొందని తెలియజేస్తున్నాను ప్రదేవుని బిడ్లారా ఉదయమే లేచి ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదివి ఉన్నారు కదా మన దేవుడు ఎంత మంచి దేవుడు కదా అండి ఎంతమందికి వెళ్ళేని గొప్ప కృప ఆశీర్వాదం దేవున మనకు అనుగ్రహించుచున్న దేవుడు నీకంటే నాకంటే గొప్పవారు బలాఢ్యులు జ్ఞానవంతులు ఐశ్వర్యవంతులు మరి ఎందరో ఈ దినాన్ని చూడలేకపోయారు కానీ ఈ దినము మనం ఒక నూతన దినాన్ని మన జీవితంలో చూసామంటే అది కేవలం దేవుని కృపయ ఉన్నది కదా మరి ఇంత కృపనిచ్చిన దేవునికి మరి హృదయపూర్వక వందనాలు తెలియజేశారా అలాగే ప్రతి ఉదయం దేవుడిచ్చే శ్రేష్టమైన వాగ్దానాలు మరి ఎంతగానో మనల్ని ధైర్యపరిచి నడిపిస్తున్నాయి కదా ఆయన మాట శక్తివంతమైనది దేవుని మాట జీవం కలిగింది కదా అండి ఆయన మాటలో బలం ఉంది ఆయన మాటలో శక్తి ఉంది ఆయన మాటలో జీవం ఉంది అందుకే ఆయన మాటలు మళ్ళెంతగానో ధైర్యపరుస్తున్నాయి ఈ దినం కూడా దేవుడు శ్రేష్టమైన వాగ్దానాన్ని మన కొరకు ఇచ్చి ఉన్నారు ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందామా జఫన్యా గ్రంథము మూడవ అధ్యాయము పదహారు పదిహేడు వచ్చినాల్లో చదువుకుందామండి ఇరుషులేమా భయపడుకుము సియోను ధైర్యము తెచ్చుకున్నాం నీ దేవుడైన యుహోవా నీ మధ్య ఉన్నాడు ఆయన శక్తిమంతుడు ఆయన మిమ్మను రక్షించును ప్రైజ్ ద లాడ్ ఇంత చక్కటి వాగ్దానం ప్రభు ఈ దినం మనకిచ్చారు నా మరి ఆయన ఇది ఇరుషులేము గూర్చి వ్రాయబడిన మాట కానీ ఈరోజు ప్రభు నీతో నాతో మనతో ఆయన మాట్లాడుతున్నారు ఆయన అంటున్నారు ఇరుషులేమా అంటున్నారు భయపడకు సియోను ధైర్యం తెచ్చుకో ఎందుకంటే యహోవా మీ మధ్య ఉన్నాడు అవునండి ప్రియదేవుని బిడ్డ ఈ వాగ్దానం వింటున్నా చూస్తున్నా మీ యొక్క కుటుంబాల్లో వస్తున్న శ్రమను బట్టి కష్టాలను బట్టి మీ జీవితాల్లో వస్తున్న మరి సమస్యలను బట్టి ఒకవేళ మీ దేహంలో ఉన్న అనారోగ్య పరిస్థితిని బట్టి మీకున్న అప్పు బాధలను బట్టి మీ జీవితంలో వస్తున్న నిందలను బట్టి మరి ఒకవేళ కృణిపోయి ఒకవేళ ధైర్యం చెడిపోయి నా జీవితం ఏంటి నా భవిష్యత్ ఏంటి అని ఒకవేళ బాధపడుతున్నారేమో అలాగే మీకు ఉన్న నిరుద్యోగ సమస్యను బట్టి ఒకవేళ చాలి చాలని జీతాలను బట్టి నా బిడ్డలను ఎలా చదివించుకోవాలి ఏంటి నా పరిస్థితి మరి నా బిడ్డల పరిస్థితి ఏంటి అని ఒకవేళ నీ పరిస్థితులన్నీ ప్రతికూలంగా ఉండడాన్ని బట్టి ఒకవేళ ధైర్యాన్ని కోల్పోయి ఉన్నారా ఈరోజు ఏ ఏ పరిస్థితులను బట్టి ఒకవేళ ధైర్యాన్ని కోల్పోయి ఉన్నావో నానా ఈరోజు నీ దేవుడు యువదే కాలం నీ మధ్యకు వచ్చి ఆయన నీతో మాట్లాడుతున్నారు ఆయన అన్నారు నువ్వు భయపడుకో ధైర్యం తెచ్చుకో ప్రదేవుని బిడ్డ నువ్వు ధైర్యం తెచ్చుకో ఎందుకంటే నీ దేవుడు నీ మధ్య ఉన్నాడు ఎంత గొప్ప దేవుడు కదా అండి మన దేవుడు మన మధ్య ఉండే దేవుడు మనం భయపడవలసిన అవసరం లేదు మరి దేవుణ్ణి బట్టి మనం ధైర్యం తెచ్చుకోవాలి దావీదు తన జీవితంలో ప్రతికూలమైన పరిస్థితులు ఎదురైనప్పుడు ఆయన దేవుణ్ణి బట్టి ధైర్యాన్ని తెచ్చుకున్నాడు ప్రిదేవుని బిడ్డ అవును మనకున్న పరిస్థితులు ప్రతికూలమైనప్పటికీ కూడా దేవుడు మనకు తోడుగా ఉంటాడు ఆయన ఆయన మన మధ్య ఉండే దేవుడు ఆయన ఎక్కడో ఉండే దేవుడు కాదండి ఆయన దేవుని వాక్యం సెలవిస్తుంది ఆయన మన మధ్య ఉండే దేవుడు అందుకనే ఆయన్ను బట్టి మనము ధైర్యం తెచ్చుకోవాలి దేవుని బిడ్డ ఆయన్ను బట్టి మనం ధైర్యం తెచ్చుకోవాలి అంత మాత్రమే కాదు మన మధ్య ఉన్న దేవుడు ఎటువంటి వాడంటే ఆయన శక్తిమంతుడు ఆయన గొప్ప దేవుడు ఆయన నీ జీవితంలో ఏదైనా చేయడానికి సమర్థుడు శక్తిమంతుడు అండి మనం ఆరాధిస్తున్న ఏసయ ఈరోజు నీ యొక్క అప్పుల భారంతో భయపడుతున్నావా ఒకవేళ ఈ అప్పు నేను ఎలా తీర్చగలను మరి నా వల్ల కాదే నా చాలి చాలని జీవితమే నాది ఒకవేళ నాకు ఏ ఆస్తిపాస్తులు లేవే ఎలా నా జీవితం అని అనుకుంటున్నావా అలాగే మరి నీకున్న పరిస్థితులను బట్టి అంటే నీకు అనారోగ్య పరిస్థితిని బట్టి ఒకవేళ బాధపడుతున్నావా నాకు రో మీ రోగం పోతుందంటవా నాకు స్వస్థత వస్తుందంటవా అని ఒకవేళ భయపడుతున్నావేమో ప్రదేవుని బిడ్డ నా జీవితంలో ఈ కార్యం జరుగుద్దా నేను ఉద్యోగం పొందుకుంటానా నా జీవితంలో మరి నేను బిడ్డలను పొందుకోగలుగుతానా అలాగే నా జీవితంలో నేను మరి నేను నా వ్యాపారాల్లో సమృద్ధిని చూడగలనా నా వ్యవసాయ పనుల్లో నేను సమృద్ధిని చూడగలనా మరి నా జీవితంలో నేను చేస్తున్న పనిలో ఆశీర్వాదాన్ని చూడగలను ఏమో ఆశీర్వాదం వస్తుందో రాదో దీవించబడతానో లేదో అని ఒకవేళ భయపడుతున్నావేమో ఏమైనా పిల్లలు మీ యొక్క చదువుల విషయాల్లో మీ ఉద్యోగ విషయాల్లో ఒకవేళ మీకున్న ప్రతికూలమైన పరిస్థితులను బట్టి ఒకవేళ ధైర్యం చెడిపోతున్నారేమో నానా ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు నీ దేవుడు నీ మధ్య ఉన్నాడు నీ మధ్య ఉన్న దేవుడు ఎటువంటి వాడంటే ఆయన శక్తిమంతుడైన దేవుడు అంటే నీ జీవితంలో ఏదైనా ఆయన చేయగలిగిన దేవుడు నీకు ఉద్యోగం ఇవ్వగలడు నీకు బిడ్డల్ని ఇవ్వగలిగిన దేవుడు నీకు ఆరోగ్యాన్ని ఇవ్వగలిగిన దేవుడు నేను ఆర్థికంగా నీకు ఇవ్వగలిగిన దేవుడు నీకు నా రుణభారం నుంచి నీకు విడుదల ఇవ్వగలిగిన దేవుడు నువ్వు ఆరాధిస్తున్న దేవాది దేవుడు చెదిరిపోయిన నీ కుటుంబాన్ని కట్టగలడు నీ జీవితంలో వచ్చిన నిందలను తీసివేయగలిగిన వాడు అలాగే ప్రదేవుని బిడ్లారా మరి నీ పాడైపోయిన జీవితాన్ని మరలా తిరిగి కట్టగలిగిన వాడు నీ కన్నీరు నాట్యంగా మార్చగలిగిన దేవుడు నువ్వు ఆరాధిస్తున్న దేవుడు ఆయన ఎక్కడో లేడు నీ మధ్య ఉన్నాడు అందుకే నువ్వు భయపడకూడదు నువ్వు ధైర్యం తెచ్చుకోవాలి నీ దేవుడు ఎటువంటి వాడో నువ్వు తెలుసుకోవాలి ఎంత శక్తిమంతుడు అంటే నోటి మాట చేత సర్వ సృష్టిని కలిగజేశాడు కదా నీ దేవుడు ఆయన ఏదైనా చేస్తాడు నీ జీవితంలో అంత గొప్ప శక్తిమంతుడు నువ్వు ఆరాధిస్తున్న దేవుడు కనుక దేవుని బిడ్డలారా కృంగిపోవద్దు మరి ధైర్యం చెడిపోవద్దు మా భవిష్యత్తు ఏంటి అని భయపడవద్దు అలాగే నీకు ఏది కావాలో నీకు సమస్తను ఇవ్వగలిగిన దేవుడు మీ మధ్య ఉన్నాడు మన మధ్య ఉన్నాడు ఆయన మనకు కావలసిన ప్రతి ఈవులను ఇస్తాడు ప్రతి ఆ మరి అక్కర్లో తీర్చగలిగిన శక్తిమంతుడు మనం ఆరాధిస్తున్న దేవుడు అందుకనే ప్రిదేవుని బిడ్డ ఈ ఉదయకాలం ఈ వాగ్దానాన్ని నీ హృదయంలోనికి రిసీవ్ చేసుకో ఇది దేవుని మాట ఇది మనిషి మాట కాదు నేనిచ్చే మాట కానే కాదు దేవుడు నీతో స్వయంగా మాట్లాడుతున్నాడు ఆయన నీతో చెప్పిన ఈ వాగ్దానాన్ని నువ్వు రిసీవ్ చేసుకోగలుగుతావా నువ్వు రిసీవ్ చేసుకొని ప్రవ్వా నిజమే ఇప్పటివరకు నేను ధైర్యాన్ని చెడిపోయాను కానీ నీ మాటను బట్టి ధైర్యం తెచ్చుకుంటున్నా నువ్వు ఎక్కడో లేవు నా మధ్య ఉన్నావు నా సమస్యలన్నీ తీర్చగలిగిన శక్తి నాతోనే ఉన్నావయ్యా నీ వాగ్దానాన్ని నమ్ముతున్నానని నువ్వు రిసీవ్ చేసుకోగలిగితే ఈ వాగ్దానం నీ జీవితంలో దేవుడు నెరవేర్చబోతున్నాడు ఈ కాలం ఎంత మంచి వాగ్దానం ఏసఐనికి ఇచ్చినందుకు థ్యాంక్స్ చెప్తావా ఏసయ్యా ఇంత మంచి వాగ్దానం నాకు ఇచ్చినందుకు థ్యాంక్ యూ డాడీ అని మరి ఏసైకి థ్యాంక్స్ చెప్తారా మరి ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకుంటారా ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారో మీ అందరి జీవితంలో ఈ వాగ్దానం నెరవేర్చబడను గాక ప్రార్థన చేసుకుందామండి అందరం పరిశుద్ధుడ మహాగనుడ మహోన్నుడు దేవానికి వందనాలు స్థూతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ఘనమైన నామానికి వందనాలు దేవా ఈ ఉదయ కాలపు వేళ అయ్యా నాయన మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి ఈ వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు ఎంతమంది వాగ్దానాలు రిసీవ్ చేసుకున్నారో అయ్యా నాయన వారి యొక్క జీవితాల్లో ఈ వాగ్దానం గాక ప్రియ తండ్రి ఈ వాగ్దానం అయ్యా చూస్తున్న ప్రతి వారి జీవితంలో నీ గొప్ప కార్యాలు జరిగించండి వరకున్న ప్రతికూలమైన ప్రతి పరిస్థితిని అయ్యా మీరు అనుకూలంగా మార్చమని ప్రార్థిస్తున్నాం వారి కన్నీరు నాట్యంగా మార్చండి వారి చెదిరిపోయిన జీవితాలను కట్టండి చెదిరిపోయిన కుటుంబాలను కట్టండి తండ్రి నువ్వు ఏదైనా చేయగలిగిన దేవుడు ఒకవేళ బిడ్డలు లేక బాధపడుతున్నారేమో వారి గర్భాలు తెరవబడనుగాక ఏసునామంలో అయ్యా వారి ఉన్న రోగాన్ని బట్టి కృంగిపోయిన స్థితిలో ఉన్నారేమో వారి దేహాల్లోకి నూతన శక్తి రిలీజ్ అగునుగాక సంపూర్ణ స్వస్థత వారికి కలుగునుగాక అది మరణకరమైన రోగమైనా దీర్ఘకాలిక వ్యాధి అయినా ఏసునామంలో స్వస్థత కలుగునుగాక అయ్యా చదువుకునే బిడ్డలకు మంచి జ్ఞానం ఇవ్వండి పిల్లలందరూ ఎగ్జామ్స్ రాస్తున్నారు వారి ఎగ్జామ్స్లో గొప్ప విజయం వారికి కలుగును గాక తండ్రి నాయన అలాగే ప్రభా వ్యాపారాల్లో చేసిన వారి వ్యాపారాలను ఆశీర్వదించండి చేతి పనులు దీవించండి వ్యవసాయ పనులు దీవించండి ప్రభా ఈరోజు నూతన పనులు ఎవరైనా ప్రారంభిస్తూ ఉంటే ఆ పనుల్లో మీరు తోడుగా ఉండండి ప్రభా నాయన అలాగే పరంగా ప్రతి ఒక్కరి సేవలో అయ్యా వారికి కావాల్సిన ప్రతి విధమైన సహాయాన్ని అందించండి అయ్యా నాయన ఈరోజు ఒకవేళ బెడ్ మీద ఉండి ఐసియూలో ఉండి ఎవరైనా బాధపడుతున్నారేమో వారిని కూడా తాకండి స్వస్థత దయచేయండి ప్రభా నాయన ప్రతి ఒక్కరిని దీవించండి ఈరోజు మ్యారేజ్ డేస్ బాడీస్ చేసుకున్న ప్రతి ఒక్కరికి నూతన బ్లెస్సింగ్స్ దయచేయండి ఈ సంవత్సర కాలం అంతా నీ కృప కాపుదల వారికి అనుగ్రహించండి ప్రభా ఈ దినమంతా నీ ప్రజెన్స్ మాతో ఉంచి నడిపించండి ఏ సునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమె